గతంలో ఎప్పుడు చూసినా 175కు 175 గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అని చెప్పి ఎంతో గంభీరంగా మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి నిన్న మాత్రం ఓడిపోతే నాకేమవుతుంది, ఇప్పటికిప్పుడు ఓడిపోయినా సరే, ఈ ఎలక్షన్లో ఓడిపోయినా సరే నేనేం బాధపడను అనే స్థాయికి ఎందుకు వచ్చారనుకోవచ్చు అంటారు?
ఏమండి, ఇవాళ ఈరోజు పొజిషన్ ఎట్లా ఉందంటే, ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళినా, ప్రతి ఒక్క మండలానికి వెళ్ళినా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో అసమ్మతి, ఫుల్ అసమ్మతి ఉందండి పార్టీ మీద. మరి ఇతను చేసిన గతంలో పనులు చూస్తే అభివృద్ధి అనేది లేదు రాష్ట్రంలో, సంక్షేమం లేదు. సంక్షేమం ఏదో ఇస్తున్నాడు కానీ గతంలో బాబు ఇచ్చిన సంక్షేమ పథకాలనే ఇవాళ పార్టీ ఆ పథకాలు మార్చి ఆయన పేర్లు పెట్టుకొని ఆయన బొమ్మలు పెట్టుకొని చేస్తున్నాడు ఈరోజు. గతంలో బాబు గారు మైనార్టీలకి ఇచ్చాడు, ఎస్సీలకి ఇచ్చాడు, బీసీలకి ఇచ్చాడు, మరి రైతుల్లో రుణమాఫీ కూడా చేశాడు. రుణమాఫీ చివర్లో కొంత చేసి కొంత చివర్లో ఇంకా కొంత ఉంది, అది చేయాలనుకున్నప్పుడు అది కొంత జరగలేదు. దానివల్ల కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఉండొచ్చాము, కానీ అది ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడ్డాడు. ఈ రోజున మరి ఇతను ఒక ప్రతి గ్రామంలో వారంటీ వ్యవస్థను పెట్టుకొని మరి అతను చేసే పనులు మా తెలుగుదేశం అనుకునే వాళ్ళవి ఒక హౌసింగ్ కానీ, ఒక వృద్ధా పెన్షన్లు కానీ, మరి వితంతు పెన్షన్లు కానీ అవి ఇవ్వాలంటే వాళ్ళ వాలంటీర్ సంస్థను పెట్టుకొని వాళ్ళ వరకే ఇస్తున్నాడు. కానీ ఈ తెలుగుదేశం వాళ్ళు అనే వాళ్ళకి పథకాలు కొన్ని లేవు ఈ రోజున. మరి గతంలో మరి నేను కూడా జడ్పీటీసీగా ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళకి పట్టలు ఇచ్చాం, ఇంజన్లు ఇచ్చాం, మరి ట్రాక్టర్లు ఇచ్చాం. మన మండలంలోనే దాదాపు 30 ట్రాక్టర్లు ఇచ్చాం మండలంలోనే. మరి ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఎవరికి కూడా ప్రతి ఒక్కడు అందించాం. ఈ రోజున అట్లా లేదు పొజిషను. వాళ్ళ అనుకున్న వాళ్ళ వరకే, వైఎస్ఆర్ అనుకున్న వరకే జరుగుతున్నాయి పనులు. తెలుగుదేశం అనుకున్న వాళ్ళకి పనులు లేవు. కక్ష సాధింపుతో ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నాడు. అలాంటిది జరగకుండా ఉంటే చాలా మంచిది. కానీ ఇవాళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పార్టీ విడి విడి వెళ్తుంటే ఆయనకు ఒక భయం అనేది పట్టుకుంది. ఏంటంటే ఇప్పుడు గతంలో ఆయన దగ్గరకు పోవడానికి కూడా ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక ఎంపీకి కానీ అవకాశం లేదు. ఇవాళ పిలుస్తున్నాడు. ఈ మనం ఏ పని చేయకుండా మరి మనం మరి రేపు ఎలక్షన్కి పోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏమనుకుంటున్నారంటే, మనం ఏ పని చేయకుండా ఎలక్షన్కి వెళ్ళిపోతే మనం ఏమని ఓటు అడగాలి వాళ్ళని అనేది వాళ్ళ దృష్టిలో పడి ప్రతి ఒక్కళ్ళు రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నారు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఏంటంటే కనుక సీట్లు లేవు అని చెప్పిన అసంతృప్తులు మాత్రమే వెళ్తున్నారు.
అట్లా పోవట్లేదండి. సీట్లు లేవని చెప్తే పోవట్లా. వాళ్ళు మనంగా పోయి రేపు జనం ప్రజల్లోకి వెళ్తే మనం ఏం అడగలేని ఉద్దేశం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా అది ఆలోచనలో వెళ్ళిపోతున్నారండి బయటికి. ఈయన కనుక్కోవట్లా. ఇవాళ ప్రదేశంలో మాట్లాడుతున్న ఆయన ఓడిపోతే మాత్రం ఏమని ఇలా మాట్లాడాడు.
అదే అడుగుతుంది.
ఇవాళ ఏం మాట్లాడాడంటే ఓడిపోతే మాత్రం ఏమైంది అంటున్నాడు. ఆయనలో అంత నిరసత్త వచ్చేసింది. ఏంటంటే పార్టీని విడిపోయి పోతనే తలికి, పార్టీ సనగిలిపోతనే తలికి రేపు పార్టీ ఉండదండి. రేపు ఫ్యూచర్లో ఈ టిప్పుగాన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిపి వచ్చిందంటే ఇక ప్రభుత్వం అనేది ఆ ఈ మామూలుగా ఎక్కడ కూడా మా పార్టీ అనేది వాళ్ళది ఉండటానికి ఉండదు.
ఎందుకని అంటారు అసలు? ముఖ్యంగా చూస్తే కనుక ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ కక్ష సాధింపు అనేది కొనసాగిద్దే అవకాశం ఉందంటారా? లేదంటే రేపు జగన్మోహన్ రెడ్డి పొరపాటున అధికారంలోకి వస్తే కనుక ఇంతకంటే ఎక్కువ చేసే అవకాశం ఉందంటారా మళ్ళీ?
ఆయన వస్తే మాత్రం కక్ష సాధింపేనండి. బాబు గారు వస్తే మాత్రం ఆయన దృష్టిలో అసలు కక్ష సాధింపు అనేది బాబు గారి దృష్టిలో లేదు. కక్ష సాధింపు అనేది ఉంటే ఆయన మరి పాదయాత్ర చేసేవాడు కాదు. కక్ష సాధింపు లేదు కాబట్టే పాదయాత్ర చేశాడు. ఇవాళ మరి లోకేష్ బాబు గారు కానీ మరి పాదయాత్ర చేస్తుంటే, మరి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి మీటింగులు పెడుతుంటే మరి ఆయన్ని అక్కడ అరెస్ట్ చేసి మరి 50 రోజులు జైల్లో ఉంచారు. అది ఎందుకండి? ఇప్పుడు ఉండాల్సిన అవసరం లేదుగా. ఎందుకంటే ఎలక్షన్లో ఎవరైనా చేసుకుంటారు, ఎవరైనా మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకునే దానికి అభ్యంతరాలు లేవు. మీరు అసహ్యంగా మాట్లాడే వాళ్ళు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంలో లేరు. ఇవాళ కొడాలి నాని కానీ, లేకపోతే అంబటి రాంబాబు కానీ వీళ్ళు మాట్లాడే మాటలు, రోజా కానీ వీళ్ళు మాట్లాడే మాటలు మామూలు మాటలు కాదు కదండి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడికి ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఒక మంత్రిగా ఉండి కూడా అలాంటి మాటలు మాట్లాడటం అనేది స్వభావం కాదు. ఇవాళ మరి తెలుగుదేశం పార్టీ మరి 5 సంవత్సరాల్లో ఎవరన్నా కానీ అట్లా మాట్లాడిన వాళ్ళు ఎవరన్నా ఉండారండి? ఎవరు లేరుగా అట్లా మాట్లాడేవాళ్ళు. అయినా అట్లా మాట్లాడటానికి కూడా బాబు గారు సహించడు, ఒప్పుకోడు. పార్టీని క్రమశిక్షణలో నడిపించిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ అభివృద్ధి అనేది ఎక్కడా లేదు, ఏ గ్రామంలో అభివృద్ధి లేదండి. మరి సంక్షేమం ఇచ్చేవాళ్ళకి ఇస్తున్నారు, తీసేయి అనుకో. ఇవాళ అభివృద్ధి లేకపోతే ఇవాళ ఒక ఎమ్మెల్యే వచ్చి నియోజకవర్గంలో ఓటు అడగాలంటే ఏమడుగుతారండి? అభివృద్ధి లేనప్పుడు ఏమడుగుతారు? అలాంటిది ఇవాళ రోజున మరి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం జనసేన కలిపి ప్రభుత్వం పాము చేయబోతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ పతనం అయిపోతుందండి.
అంటే ఇప్పుడు ఇంతకు ముందరే YV Subbareddy మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు అయిపోయావమ్మా నువ్వు, లేదంటే మా నుంచి ప్రతిదాడి చాలా తీవ్రంగా ఉండేదంటూ ఆయన చేసిన కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆమె మీద కూడా ఇప్పుడు దృష్టి పెట్టారు కదండి, నా ఎమ్మెల్యేలు దృష్టి పెట్టి మాట్లాడుతున్నారుగా. నిన్న మాట్లాడే మాటలు ఆ వైఎస్ఆర్ ఇంటి పేరు కూడా పెట్టుకోవడానికి వీలు లేదు, వాళ్ళ ఇంటి పేరు మార్పు ఉంది, ఆ ఇంటి పేరు పెట్టుకోవాలి కానీ వైఎస్ఆర్ పేరు పెట్టుకోవడానికి కూడా వీలు లేదని ఇప్పుడు మాట్లాడుతున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. ఏంది అట్లా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు కూతురు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూతురు, మరి షర్మిల గారు వాళ్ళ పేరు ఎందుకు పెట్టుకోకూడదు? ఇప్పుడు ఆమె చదువుకున్న సర్టిఫికేట్లు అన్నీ కూడా వాళ్ళే ఉంటాయి కదండి. వాళ్ళ కుటుంబం, వాళ్ళ వైఎస్ఆర్ కుటుంబం మీదనే ఉంటాయి కానీ వేరే కుటుంబం మీద ఉండవు కదా. అలాంటిది షర్మిల మీద కూడా ఒక కక్ష సాధింపు చేసే పరిస్థితులు ఉండయండి వీళ్ళకి. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ ప్రభుత్వంలో పిసిసి అధ్యక్ష పదవి వహించింది కాబట్టి ఆమె మీద కక్ష సాధింపు కూడా చేసే, ఇప్పుడు బాబు గారి మీద అటు చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా అంతే చేస్తారండి. ఈ ప్రభుత్వం చేసే పనులు అయ్యి
ముఖ్యంగా చూస్తే కనుక రాబోయే 14 రోజులు అక్క చెల్లెమ్మలందరికీ పండగే ఇక, ఎందుకంటే నేను ఇచ్చే సంక్షేమ పథకాల వరాల జల్లు కురవబోతుంది ఇక అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఇంకా ఈటానికి ఏడ ఉండయండి ఇప్పుడు పథకాలు, ఇంకేడ ఉండయి. ఇచ్చే పథకాలు కూడా ఇప్పుడు రద్దు చేయబోతుంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఒక సర్వేని పెట్టారు, ఏది గ్రామ సర్వే అని పెట్టాడు, ఎస్సీల మీద బీసీల మీద సర్వే పెట్టాడు. ఆ సర్వేల్లో ఇప్పుడు ఎన్ని కట్ చేస్తాడో ఎన్ని ఉంటాయో కూడా రేపు తెలియదు. ఎందుకు సర్వే? ఎందుకంటే ఇప్పుడు ఆ సర్వే అవసరం లేదు, అంత సర్వే అవసరం లేదు. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో చేశారంట సర్వే. ఇవాళ నీకు అంత అవసరమా? అవసరం లేదుగా. రాళ్ల మీద రంగులేనాయా, బండ్ల మీద రంగులేనాయా, ట్యాంకుల మీద రంగులేనాయా? ప్రతి ఒక్క దాని మీద రంగులు వేసుకోవటం, ఒక రంగులు దీని మీదే కానీ ఏమన్నా అభివృద్ధి అనేది ఉందండి. ఇప్పుడు ఈ పర్చూరు రోడ్డు ఆయన టైంలో ఆయన మీటింగ్కి వచ్చే డబల్ రోడ్డు చేసి సెంట్రల్ లైటింగ్ అని చెప్పి వెళ్ళాడు. ఇవాళ వరకు దిక్కు మొక్కు లేదు. ఇళ్ళు పడేస్తే ఇళ్ళ మట్టి తీసుకొచ్చి రోడ్ల మీద దోలి చేస్తున్నారండి.
అంటే ఇది జరిగింది 2022 జనవరిలో కదండి ఇది.
అవునండి, అప్పుడు జరిగింది. మరి ఇప్పుడు ఎలక్షన్ అయిపోతుంది, ఇంకేముంది?
అంటే
ఇంకా ఎలక్షన్ 2 నెలలకు వచ్చింది, ఇంకా రోడ్డు ఎక్కడ ఉంటుంది?
ముఖ్యంగా అసలు జగన్మోహన్ రెడ్డి లో ఈ మధ్యకాలంలో ఎందుకని ఫోర్స్ అనేది మాటల్లో కానీ వీటిల్లో కానీ ఉండే కొంది ఆచితూచి మాట్లాడే పరిస్థితి ఎందుకు వస్తుందంటారు?
ఎందుకు వస్తుందంటే ప్రభుత్వం పడిపోయే పరిస్థితికి వచ్చిందండి. ప్రభుత్వం పడిపోయే పరిస్థితికి వచ్చింది కాబట్టి ఆలోచించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు గతంలో ఇటు ఆలోచించి మాట్లాడాల.